శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి గురించి, వారి యొక్క రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ఈరోజు ప్రత్యేకంగా సాయంత్రం 6:30 తర్వాత చాలా జాగ్రత్త పాటించవలసిన సమయంగా ఉంది. అసలు ఎందుకని ఈరోజు ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తను పాటించాలి? అంతేకాకుండా ప్రత్యేకంగా వీరి జీవితంలో జరగబోయేది ఏమిటి? అలాగే ఈరోజు అన్ని రంగాల్లో వారికి ఏ విధంగా ఉంటుందో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోను మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి. చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక సింహరాశి మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మరి సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో మరి 5వ రాశిగా ఉంటుంది. ఈ 5వ రాశి అయినటువంటి సింహరాశి వారి మనస్తత్వం, వీరు బయటికి ధైర్యంగా బలంగా కనపడతారు. కానీ మనసులో చిన్నపిల్లలలాగే అమాయకంగా ఉంటారు. చిన్న విషయాలకే సంతోషపడుతూ ఉంటారు. చిన్న నిర్లక్ష్యం వల్లే చాలా బాధపడుతూ చాలా పెద్ద పరిణామాలను కూడా ఎదురు చూస్తూ ఉండేటువంటి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరిని ఎవరైనా చిన్న చూపు చూస్తే చాలా బాధపడతారు. కానీ ఎవరు నిజమైన ప్రశంసిస్తే మాత్రం వారిచ్చిన ఒక ప్రశంసకి వీరు పడిన కష్టాలు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా మర్చిపోయి మరి ఒక చిన్న పిల్లాడి మనస్తత్వంలా వీరు ముందుకు వెళ్ళేటువంటి మనస్తత్వం ఉంటుంది. అలాగే కుటుంబము, స్నేహితులు, ప్రేమించిన వారు వీరికి ఎంతో విలువ, వీరి యొక్క రక్షణకి ఏమైనా చేస్తారు. వారి కోసం ఏదైనా కూడా త్యాగం చేసే విధంగా ముందుకు వెళ్ళేటువంటి మనస్తత్వం కలిగిన వారే ఈ యొక్క సింహరాశి వారు. అలాగే బాధపడినా, గాయపడినా బయటికి చెప్పరు. బలంగా నటించినట్టు కనపడతారు. లోపల మాత్రము బయటికి సంతోషంగా నటించినట్టు కనిపించినా లోపల మాత్రం వారి యొక్క బాధ, వారి యొక్క ఆలోచనలు మొత్తం అన్నీ కూడా మనసులో పెట్టుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం కలిగిన వారు. వీరికి సామాన్యంగా ఒకరి మీద శత్రుత్వం పెట్టుకోవడం అనేది ఎప్పుడూ కూడా ఇష్టం ఉండదు. కానీ ఎవరైనా వీరిని గాయపరిస్తే మాత్రం వీరు అసలు ఉపేక్షించరు. అలాంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే వీరికి ఒక్కోసారి నిర్ణయం తీసుకుంటే వదిలిపెట్టరు. మధ్యలో ఆపడం వీరి స్వభావం కాదు. చివరి వరకు ప్రయత్నిస్తారు అని దాంట్లో ఒక భగీరథ ప్రయత్నం చేసేటువంటి మనస్తత్వం కలిగిన వారు. వీరి యొక్క బంధాలు ఇష్టము, వీరికి బంధనాలు ఇష్టం ఉండవు. స్వతంత్రంగా జీవించడం అంటే ఇష్టం. ఎవరైనా ఒత్తిడి చేస్తే అసహనం పెరుగుతూ ఉంటుంది. వారు ఏం మాట్లాడడానికైనా వారి నోటి నుంచి వచ్చే ఏ మాటను కూడా ఎవరు ఇలాంటి మాటలు మాట్లాడతారా అని అనుకోరు. అలాంటి విధంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే వీరికి ఎమోషన్స్ నేరుగా చూపిస్తారు. ఆనందం అయితే వీరిని విలపించేలా నవ్వుతూ, కోపం అయితే చుట్టూ ఉన్నవాళ్ళు భయపడేలా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు ఒక్కొక్క సమయంలో. అలాగే వీరు ఎమోషన్స్ పూర్తిగా కూడా మనసులో ఉంచుకుంటారు. అంతేకాని ప్రత్యేకంగా కొన్ని కొన్ని బయట పెట్టాలనుకోరు. కేవలం ఆనందం కలిగినా, బాధ కలిగినా, కోపం వచ్చినా ఇలాంటివి మాత్రమే వీరు బయటకు చెబుతూ ఉంటారు. ఏదైనా పనిలో గెలవాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. ఓటమి అంటే భరించలేరు. ఓడిపోయినా బయటికి చూపించరు. కానీ లోపల మాత్రం పూర్తిగా కోపంతో ఒక రగిలిపోతూ ఉండేటువంటి మనస్తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఉపకారం చేస్తే జీవితాంతం గుర్తుంచుకుంటారు సింహరాశి వారు. అలాగే ఎవరైనా కష్టపెడితే దాన్ని జీవితాంతం అసలు మర్చిపోరు. అలాగే నేను వేరేలా ఉంటాను, నాలాంటి వాళ్ళు లేరు అనే భావన వీరికి బలంగా ఉంటుంది. మొత్తం మీద సింహరాశి వారు బయటికి రాజుల్లా, లోపల పిల్లల్లా, సంబంధ విషయాల్లో యోధుల్లా, భావోద్వేగాల్లో కవుల్లా ఉంటారు. ఇలా వీరి మనస్తత్వంలో అనేక రకాలైనటువంటి మార్పులనేవి కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక వీరికి ఈ యొక్క శనివారం రోజు జరిగేటువంటి కొన్ని విషయాలేంటంటే, ఈరోజు ఉదయం నుంచి కుటుంబంలో ఆనందమైన వాతావరణం ఉంటుంది. మీ పిల్లల విజయాలు, మీ జీవిత భాగస్వామి మాటలు మీకు ధైర్యం ఇస్తాయి. కానీ మధ్యాహ్న సమయానికి చిన్న గొడవ రావచ్చు. ప్రత్యేకంగా ఆస్తి లేదా డబ్బు విషయంలో కొన్ని సమస్యలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా కానీ ఏ నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించడం చాలా ముఖ్యమైనటువంటి విషయంగా మీరు గుర్తుంచుకోవాలి. పెద్దవారి మాట వింటే సమస్యలు చాలా తక్కువగా ఉంటాయి ఈ యొక్క సింహరాశి వారికి. కుటుంబంలో పాత అపార్థం తీరిపోవడం మీకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే మీకు ఆర్థిక విషయంలో కూడా ఉదయం నుంచి డబ్బు రాకపోకలు బాగానే ఉంటాయి. ఎవరో మీ పాత అప్పు తిరిగి ఇవ్వడం అలాంటివి జరుగుతూ ఉంటుంది. కానీ మధ్యాహ్నం తర్వాత ఖర్చులు రావచ్చు. అవసరం లేని షాపింగ్ లేదా లగ్జరీ వస్తువులపై డబ్బు ఖర్చు చేస్తే ఈరోజు మీరు ఖచ్చితంగా తిప్పలు పడక తప్పదని చెప్పుకోవచ్చు. ఈరోజు డబ్బు పెట్టుబడి కాస్త ఆలోచించి మాత్రమే పెట్టాలి. ధనం ఉంది కదా అని ఏదో ఒక దాని మీద పెట్టాలనే ఉద్దేశంతో మీరు ప్రయత్నం చేస్తే చాలా సమస్యలను మీరే ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు ఆరోగ్యపరంగా చూస్తే ఈరోజు శక్తి ఎక్కువగా ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత కాస్త బలహీనత ఏర్పడే అవకాశం ఉంది. ఒత్తిడి, తలనొప్పి వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఆహారం తీసుకోవాలి. ఎక్కువగా మసాలా లేదా జంక్ ఫుడ్ తినడం వల్ల మీరు సమస్య పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా చిన్న వాకింగ్ చేయటం కూడా మీకు పెద్ద ఊరటనిస్తుందని చెప్పవచ్చు. అలాగే ఆరోగ్యపరంగా చూస్తే ఉద్యోగస్తులకు, అలాగే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చూసినట్లయితే ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు వస్తాయి. మీ కృషి ఈరోజు పెద్దవారి దృష్టిలో పడుతుంది. సహ ఉద్యోగుల నుండి కొంత అసహనం ఎదురైనా మీ పనిని మీకు గౌరవం తెస్తుంది. వ్యాపారస్తులకు కొత్త క్లయింట్లు వచ్చే అవకాశం ఉంది. అలాగే కానీ కొత్త ఒప్పందాలు సంతకం చేసే ముందు లీగల్ పేపర్స్ బాగా చూసుకోవడము, అన్ని విషయాలు నిదానంగా పరిశీలించి నిర్ణయాన్ని తీసుకోవడము చాలా మంచి విషయంగా ఉంటుంది. అలాగే ఈరోజు రియల్ ఎస్టేట్ లేదా ఆస్తి విషయంలో చూస్తే ఇల్లు, భూమి, ప్రాపర్టీ విషయంలో ఈరోజు చర్చలు జరగవచ్చు. మీకు అనుకూలమైనటువంటి కొన్ని ఆఫర్లు, కొన్ని ఊహించని భారీ స్థాయిలో ధనం వచ్చే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. కానీ మీకు త్వరగా నిర్ణయం తీసుకోకండి. 2 రోజులు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. వంశపారపర్య ఆస్తి విషయంలో చిన్న తగాదాలు రావచ్చు. ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్దవారి సహాయం తీసుకుంటే మీకు మంచి పరిష్కారం కూడా లభిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అలాగే ఈరోజు లాభ నష్టాలు ఎలా ఉంటాయంటే, మీకు ఈరోజు లాభాలు కూడా ఉంటాయి, నష్టాలు కూడా ఉంటాయి. మీ యొక్క ప్రతిభలో గౌరవం, చిన్న ఆర్థిక లాభం కుటుంబంలో శాంతినిస్తుంది. అవాంఛిత ఖర్చులు, అలాగే ఇతరులపై ఈర్ష్య, కొన్ని మాటల వల్ల గొడవలు రావచ్చు. ఇది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. నష్టాలు తాత్కాలికమే కానీ లాభాలు దీర్ఘకాలికంగా మీకు ఉపయోగపడేలా కొన్ని ప్రయత్నాలు, అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈరోజు మీకు ప్రత్యేకంగా ఒక శత్రువు మీపై కొంచెం దాడి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అసలు మీకు దాదాపుగా ఏంటంటే గత కొంతకాలంగా సింహరాశి వారికి శత్రువులు అనేవాళ్ళు చాలా ఎక్కువగా అవుతున్నారు. అటువంటి శత్రువుల నుంచి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారికి ఈరోజు ఒక ప్రత్యేక జాగ్రత్త అనేది చాలా అవసరం. ఈరోజు సాయంత్రం 6:30 సమయంలో, అంటే 6:30 PM సమయంలో మీకు వెనక పక్క ఉన్న ఒక వ్యక్తి మీకు ఈర్ష్య పడుతున్నట్టు, మీ యొక్క సక్సెస్‌ను తట్టుకోలేని వ్యక్తి మీపై దాడికి కావచ్చు, మాటల దాడి కావచ్చు, లేదా డైరెక్ట్‌గా అయినా గానీ కొంచెం దాడికి దిగవచ్చు. ఇది శారీరక దాడి కావచ్చు, లేదా మాటల ద్వారా గౌరవం దెబ్బతీయడానికి చేసే ఒక ప్రత్యేకమైన కుట్రది కూడా కావచ్చు. ఇలా ఈ వ్యక్తి వల్ల ఈరోజు మీకు చాలా ఇబ్బందులున్నాయి. మీరు ఆ సమయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. మీరు బయటికి వెళ్ళే ముందు చాలా నిదానంగా, జాగ్రత్తగా వెళ్ళాలి. మాటల్లో ఆవేశం చూపించకండి. శత్రువు ప్రయత్నం పూర్తిగా విఫలమవుతుంది. కానీ మీ యొక్క అప్రమత్తత చాలా అవసరం. మీతో ఉన్నవాళ్ళు ఆ సమయంలో రక్షణగా నీకు నిలుస్తారని చెప్పవచ్చు.
ఈ యొక్క శత్రువు కూడా ఎవరో కాదు, మీరు గత కొంతకాలంగా ఎవరితో అయితే వ్యతిరేకంగా ఉంటూ కాస్త నిర్ణయాలు తీసుకునే విషయంలో కావచ్చు, ఎవరైతే కాస్త మీపై సూటిపోటి మాటలు మాట్లాడుతూ కాస్త ఈ అసహనానికి గురి చేసేటువంటి ఆలోచన కలిగిన వారు, అలాంటి వ్యక్తులే ఈరోజు మిమ్మల్ని అనుకోకుండా అసహనానికి గురి చేసి నలుగురిలో మీపై మీకున్నటువంటి ఒక క్రేజ్‌ని కావచ్చు, లేదా నలుగురిలో మీపై ఉన్న ఒక గౌరవాన్ని కావచ్చు, పూర్తిగా తీసేయాలి అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి లక్ష్యం, ముఖ్యమైనటువంటి ఆలోచన. మొత్తం మీద సింహరాశి వారికి ఈరోజు మధ్యస్థంగా ఉంటుంది. కుటుంబం అలాగే ఉద్యోగం బాగానే ఉంటాయి. కానీ ఆర్థికం, ఆరోగ్యం, శత్రు విషయంలో చాలా జాగ్రత్త అవసరం. చిన్నపాటి జపం లేదా దీపం వెలిగించడం మీకు ప్రత్యేకమైన రక్షణ ఇస్తుంది. ఈరోజు చివరికి గెలిచేవారు మీరే. శత్రువు ఓడిపోవడం ఖాయమని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఎంత మీరు గెలుస్తారనే ధైర్యం మీకున్నా కూడా కాస్త శత్రువు యొక్క బలాన్ని, బలహీనతను కూడా గమనిస్తూ మీరు ముందుకు వెళితే దాంట్లో సమస్యలు అలాగే ఇబ్బందులనేవి తగ్గడంలో మీకు కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఈ రోజు నుంచి మీకు ప్రత్యేకంగా సింహరాశి వారికి మీకు ప్రతిరోజు జరిగే కుటుంబ విషయంలో కావచ్చు, ధన విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ఇలాంటి అన్ని విషయాలు కూడా మన ఛానల్లో చూడడం జరుగుతుంది. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క సింహరాశి వారితో.